नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జిల్లా అగ్రహారం. ఈ కళాశాలలో బైపీసీ ఇంటర్మీడియట్ చేసిన విద్యార్థులకు డిగ్రీలో BSc, BZC, MPC, food science కొత్తగా కోర్సు వచ్చినది. ఈ త్రీ సబ్జెక్ట్స్లో ఉన్న అధ్యాపకులు అందరూ పిహెచ్డి, డాక్టరేట్ పొందిన వాళ్ళే. That ఇక్కడ ల్యాబ్ అంటే ప్రయోగశాలలో, కెమిస్ట్రీ ల్యాబ్లో అన్నీ మనకి అనుకూలంగా, అంటే ప్రయోగం చేయటానికి పిల్లలకి చెప్పే రీతిలో అన్ని సౌలభ్యంగా ల్యాబ్లో ఉన్నాయి. ప్లస్ పిల్లలు రెగ్యులర్గా వస్తారు. అన్ని ఫెసిలిటీస్తో కాలేజ్ చాలా అందంగా ఉంది, పరిశుభ్రంగా ఉంటుంది. ఎస్పెషల్లీ రసాయన శాస్త్రంలోని ప్రయోగం చేసుకొనుటకు టెస్ట్ ట్యూబ్స్ కానీ లేదా టైట్రేషన్ మెథడ్స్, అన్ని మెథడ్స్ చేయడానికి, అన్ని ప్రాక్టికల్స్ మనం పిల్లలకి చెప్పే రీతిలో ల్యాబ్ ఎక్విప్మెంట్ సఫిషియెంట్గా ఉంది. Thank you.